ఇది వ్యవసాయ రంగంలో సరికొత్త విప్లవం. రూపాయి పెట్టుబడి లేకుండా, సొంత పొలం లేకపోయినా లక్షలు ఆర్జించే విలక్షణ విలువ ఆధారిత ఉత్పత్తులకు నమూనా. దేశంలోనే తొలిసారి తెలంగాణ మహిళలు సాధించిన విజయం. మామూలుగా వేరుశెనగలు, కుసుమ, పొద్దుతిరుగుడు పూలతో నూనె తీస్తారని అందరికీ తెలుసు. అయితే వృధాగా పారేసే పసుపు ఆకులతో కూడా తైలం తీయవచ్చు అని నిరూపించారు ఈ రైతమ్మలు. తెలంగాణలో పసుపు పంట యాభై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై మూడు ఎకరాల్లో సాగు చేస్తున్నారు. అయితే ఈ పంట దిగుబడి సమయంలో ఆకులు కోసాక రైతులు వాటిని కుప్పలుగా పోసి పొలాల్లోనే తగలపెడతారు. దీనివల్ల తీవ్రమైన కాలుష్యం ఏర్పడుతుంది. మరోవైపు పెట్టుబడికి తగిన ఆదాయం రాక పసుపు రైతులు నష్టాల పాలవుతున్నారు. ఇదంతా గమనించిన నిజామాబాద్ జిల్లా గుమ్మిర్యాల్ గ్రామ ఎస్హెచ్జి మహిళలు పసుపు ఆకులను వృధాగా కాల్చకుండా వాటి నుంచి అదనపు ఆదాయం పొందే మార్గాల కోసం అన్వేషించారు. అదే సమయంలో నిజామాబాద్ జిల్లా రైతుల పరిస్థితిని స్టడీ చేసింది ICICI Foundation. పసుపు సాగులో అంతర పంటలుగా జొన్న, కంది సాగును ప్రోత్సహించి రైతులకు అదనపు ఆదాయం వచ్చేలా కొంత ప్రయత్నం చేసింది. అప్పుడు పసుపు ఆకులపై దృష్టి సారించారు. విదేశాల్లో పసుపు ఆకుల తైలానికి డిమాండ్ ఉందని తమ పరిశోధనలో తెలుసుకొని సాంకేతిక సహకారం కోసం Central Institute of Medicinal and Aromatic Plants Research Centre సైంటిస్టులను కలిశారు.
రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా పసుపు ఆకు నుంచి నూనె వెలికి తీసే యంత్రాన్ని మనం గుమ్మిర్యాల విలేజ్లో ఏర్పరచుకున్నాం. దీనికి మనము మన రైతులందరూ గర్వించాల్సిన విషయం.
ICICI Foundation నుంచి రజనీకాంత్ గారు మా వద్దకు వచ్చినప్పుడు మేము కొంతమంది రైతులు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని తీసుకొని రండి, ఒక వెబినార్ కండక్ట్ చేద్దాము. అది కరోనా టైంలో ఫిజికల్గా మన అందరం కలవలేము కాబట్టి వెబినార్ కండక్ట్ చేయడం జరిగింది. ఒక యాభై మంది రైతులు, గుమ్మిడియాల చుట్టుపక్కల రైతులందరూ వెబినార్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ చూపించడం జరిగింది. ఆ తర్వాత మీ ప్రాంతం నుంచి ఒక హాఫ్ టన్ను పసుపు ఆకులను కూడా మా దగ్గరికి హైదరాబాద్ తీసుకొని వస్తే అక్కడ మా దగ్గర ఉన్న ఇలాంటి మెషిన్లో వేసి కూడా రైతులకు చూపించడం జరిగింది. ఇలా ఒక పద్ధతి ప్రకారం కంటిన్యూస్గా మా ప్రయత్నము, మీ ప్రయత్నము ఈరోజు ఈ విధంగా సఫలీకృతమైనందుకు చాలా సంతోషంగా ఉంది. ICICI Foundation వాళ్ళకు మా శుభాకాంక్షలు.
ICICI Foundation దగ్గర నుంచి మమ్మల్ని అప్రోచ్ అయ్యారండి. ఇలాగా నిజామాబాద్లో కొన్ని గ్రామాలు ఉన్నాయి, వాటిలో ఇలాగా సి పసుపు నుంచి ఆయిల్ మీరేమన్నా తీసి వారికి టెక్నికల్ సహాయం ఏమైనా చేయగలరా అని, అందించగలరా అని వచ్చారు మా దగ్గరికి. అప్పుడు మేము వారికి మేము చేసే పని చూపించి, ఇలాగండి మేము వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వగలము, వాళ్ళ అసలు మీ మీరు చేసే పసుపులో ఏమి ఆయిల్, ఎంత ఆయిల్ ఉంటుంది, దానిలో ఉండే కారకాలు ఏంటి, మార్కెట్లో ఎంతకు పోతుంది, ఇవన్నిటి విషయాలపై సార్ ఇందాక చెప్పినట్టుగా ఆ వెబినార్లో ప్రస్తావించడం జరిగింది.
మనం చాలాసార్లు చూస్తుంటాం, పసుపు కోసేస్తారు, దాన్ని మొత్తం తగలబెట్టేస్తారు. దానివల్ల చాలా నష్టపోతున్నారు రైతులందరూ కూడా. ఇదొక మంచి అవకాశం ఉంది. ఎందుకంటే మనకు ఆదాయము పెంచుకోవాలి, ఖర్చు తగ్గించాలనే ఉద్దేశంతో ఇదొక మంచి కార్యక్రమం ఉంది మనకు. కాబట్టి ICICI Foundation వాళ్ళకు చాలా చాలా ధన్యవాదాలు. Thank you అండి మీ అందరికీ కూడా.
మనము కాలబెట్టేటువంటి ఈ ఆకు ద్వారా ఏదైతే ఇలాంటి ఆయిల్ ఉత్పత్తికి ఉపయోగిస్తున్నామో దానికి అమ్ముకోవడం వలన కొంత మనకు ఆదాయం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని కొత్త కొత్త వనరులను ఉపయోగించుకుంటూ ఆర్థికంగా అభివృద్ధి చెందే రకంగా ప్రయత్నాలు చేయాలని కోరుకుంటున్నాను.
ఒక టన్ను పసుపు ఆకు నుంచి మీకు కనీసము ఒక ఎనిమిది నుంచి పది కిలోల నూనె వస్తుందండి. ప్రస్తుతానికి మార్కెట్లో ఆరు వందలు ఆరు వందల నుంచి ఏడు వందల మధ్యలో రేటు పలుకుతూ ఉన్నది. అతను చెప్పిన లెక్క ప్రకారం కనుక చూసుకున్నట్టయితే పద్దెనిమిది వేల ఎకరాల్లో సాగు జరుగుతున్నది ఈ మండలంలో, అవునా? ఒక్కొక్క ఎకరం నుంచి ఎనిమిది వందల కిలోలు, ఆరు వందల కిలోల నుంచి ఎనిమిది వందల కిలోలు అనుకుందాం, ఐదు వందల కిలోలే అనుకుందాం. ఐదు వందల కిలోల గడ్డి వచ్చిందంటే తొమ్మిది వేల టన్నుల గడ్డి వచ్చినట్టు పద్దెనిమిది వేల ఎకరాల నుంచి, అవునా? తొమ్మిది వేల టన్నుల గడ్డి నుంచి మనం ఐదు కిలోల నూనెని తీసుకుందాం అనుకుందాం, ఎనిమిది కాదు ఐదు అనే అనుకుందాం. నలభై ఐదు వేల కిలోల నూనె వస్తుంది. నలభై ఐదు వేల కిలోల నూనెను నలభై వేలు అనుకుందాం, ఐదు వేలు తీసేద్దాం. నలభై వేల నూనె ఇంటూ ఐదు వందల రూపాయలు వేసుకుందాం అంటే ఎంతైనా మీరే లెక్కేసుకోండి. మొబైల్ ఉన్నట్టయితే క్యాలిక్యులేట్ చేసుకోండి. అంత డబ్బు మనము ప్రతి సంవత్సరం వృధా చేస్తున్నాం. ఇది కేవలము ఈ మండలంలో మాత్రమే లెక్కలు. అదే చుట్టుపక్కల మండలాలు అన్నీ కనుక కలుపుకున్నట్టయితే ఎంత డబ్బు వృధా అవుతుందో చూసుకోవచ్చు మనం.
ఈ ఆకు వేస్ట్గా ఉండేది. ఆ వేస్ట్ని మళ్ళా మనీ రూపంలో మార్చడానికి ఈ యంత్రాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన ICICI Foundation వారికి అభినందనలు తెలుపుతున్నానండి. ముఖ్యంగా మేము గమనించింది ఏంటంటే ఇందులో రెండు రకాల క్వాలిటీలు ఉన్నాయి. ఒకటి ఫిలాంట్రిన్ అనే ఒక రసాయనం ఉంది, ఇంకోటి టర్పినాల్ అనే ఒక రసాయనం ఉంది. ఈ రసాయనాల క్వాలిటీ బట్టి దాని ధర పలకవచ్చని అనుకుంటున్నాము.
సో దీని మార్కెట్ కూడా మనకి సిటీలో ఉన్నారు, మార్కెట్ ప్రాబ్లం కూడా ఏం లేదు. ఇది చాలా మంది అడిగారు, సార్ ఇది దేనికి ఉపయోగపడుతుంది ఈ ఆయిల్ అని. ఇది మందుల్లో ఉపయోగపడుతుందండి, ఆహార పదార్థాల్లో కూడా ఉపయోగిస్తున్నారు ఇది. సో ఈ ఆయిల్ ఎక్స్పోర్ట్ కూడా అవుతుంది. అంతేకాకుండా ఈ ఆయిల్లో ఉన్న రసాయనాలు వేరు చేయడానికి కూడా టైపినోలిన్ ఫిలానిన్ రసాయనాలు కూడా తీయడానికి కూడా ఈ ఆయిల్ ఉపయోగిస్తున్నారు. సో ఈ ఈ సదుపాయాన్ని, డిస్టిలేషన్ సదుపాయాన్ని అందరూ కూడా ఉపయోగించుకుని ఈ వేస్ట్ నుంచి వెల్త్ మీరు పొందాలని ఆశిస్తున్నాము.
డిస్టిలేషన్ యూనిట్ అనేది మల్టీపర్పస్, అంటే ఈ స్వేదన యంత్రము చాలా రకాల క్రాప్స్కు ఉపయోగపడుతుంది. ఒక పసుపు ఆకులకే కాదు, నిమ్మగడ్డి నూనె, కాశగడ్డి నూనె, వట్టివేరు నూనె, చాలా చాలా రకాలుగా ఉంటుంది. కాకపోతే మన వాతావరణానికి మనం కళ్ళు మూసుకొని వేసుకునే క్రాప్స్ ఏంటి అంటే నిమ్మగడ్డి, కాశగడ్డి.
పసుపు ఆకులతో తైలం తీయవచ్చు అనే నమ్మకం కుదిరాక యూనిట్ నిర్వహణకు మహిళలు ముందుకొచ్చారు. గుమ్మిర్యాల్లో పదిహేను లక్షల వ్యయంతో డిస్టిలేషన్ యూనిట్ను ఏర్పాటు చేశారు. అందులో పన్నెండున్నర లక్షలను మణికంఠ స్వయం సహాయక సంఘం సభ్యులకు ICICI Foundation గ్రాంట్గా ఇచ్చింది. మిగతాది మహిళలు సమకూర్చుకున్నారు. ఫార్మా, ఫుడ్ ఇండస్ట్రీలలో ఈ తైలాన్ని ఎక్కువగా వాడుతుంటారు. దాంతో మార్కెట్లో చాలా డిమాండ్ ఉంది. టన్ను ఆకులను ప్రాసెస్ చేస్తే పది కిలోల నూనె ఉత్పత్తి అవుతుంది. తైలం తీయడంలో, శుద్ధి చేయడంలో మహిళలకు శిక్షణ ఇచ్చి సాంకేతిక సహకారం కూడా అందించారు. వారి ఉత్పత్తికి ICICI Foundation మార్కెట్ సౌకర్యం కూడా కల్పించారు.
ఒక పసుపు రైతుకి ఒక ఎకరానికి ఖర్చు తగ్గించి రాబడి పెంచాలి అన్న ఈ అంశంతో ICICI Foundation ఇక్కడ పసుపు ప్రాజెక్ట్ ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడున్న ఎంతమందికి తెలుసో తెలియదో కానీ ఇక్కడ మేము ప్రాజెక్ట్ స్టార్ట్ చేసి నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఇప్పటి వరకు మేము ఆరు మండలాలను కవర్ చేయడం జరిగింది. మనకి ఆ, పసుపు ఒక ఎకరానికి వచ్చే ఖర్చు లక్ష ఇరవై వేలు. ప్రస్తుతానికి ఉన్న ఖర్చులు చూసుకుంటే లక్ష ఇరవై వేలు ఉంది. అంతే మనకి రాబడి కూడా ఉంది. సో ఇవి రెండు మనకి వచ్చే, అంటే మనము వెచ్చించేది లక్ష ఇరవైయే, మనకు వచ్చేది లక్ష ఇరవైయే. ఇంకా ప్రాఫిట్ ఎక్కడుంది? పసుపు వేయడం మానేద్దామని చాలా ఎకరాలు ఆ, పసుపు ఈ సంవత్సరం తగ్గిపోయింది. అయితే ఈ లక్ష ఇరవై వేలు వచ్చే ఈ రాబడిని లక్ష తొంభై ఐదు వేల వరకు తీసుకెళ్ళాలి అన్నదే మా ముఖ్య ఉద్దేశం. దానిలో భాగంగా పసుపు నాటి నుంచి హార్వెస్ట్ చేసిన తర్వాత Post harvesting, marketing, value addition ఈ అన్ని అంశాల మీద మేము పనిచేయడం జరిగింది.
మా ఊరిలో పసుపు పంట చాలామంది పండిస్తారు, కానీ దాని ఖర్చు ఖర్చుకు తగిన ఆదాయం రావడం లేదు. గిట్టుబాటు ధర లేక చాలా కష్టాలు పడుతున్నాం. అలాంటి సమయంలో ICICI Foundation వారు వచ్చి పసుపులో అంతర పంటలుగా కంది, జొన్నలు వేయమని చెప్పిండ్రు. దానివల్ల కొంతవరకు అదనపు ఆదాయం వచ్చింది.
ఇప్పుడు పసుపు పంట వల్ల నష్టాలు వస్తాయనే భయం లేదు. ఆకుల నుండి నూనె తీయడం వల్ల ఈ నష్టం అనేది తగ్గుతుంది. అసలు పసుపు పంట నుండి పసుపు పంట కంటే ఆకుల నుండి తీసే నూనెకే ఎక్కువ లాభం అనేది వస్తుంది.
సిఎస్ఐఆర్ అరోమా అనే యాప్ను కనుక మీరు డౌన్లోడ్ చేసుకున్నట్టయితే క్రాప్స్ అన్నీ, అంటే ఏ నూనె మొక్కలు, సుగంధ నూనె మొక్కలు ఏమేమి ఉన్నాయి, వాటి సాగు విధానాలు ఏంటి, వాటిలో రసాయనాలు ఏమున్నాయి, నూనె ఎంత వస్తుంది అనే పూర్తి వివరాలు ఉంటాయి. ఒకటి. రెండవది, ఎవరన్నా రైతు దాంట్లో కనుక తన పేరును నమోదు చేసుకున్నట్టయితే తన దగ్గర ఉన్న నూనెను, నా దగ్గర వంద కిలోల నూనె ఉందని కనుక అందులో కనుక నమోదు చేసుకున్నట్టయితే ఆ యాప్ దేశంలో ఉన్న వ్యాపారులందరూ చూసుకొని అవసరం ఉన్న వాళ్ళు డైరెక్ట్గా మీతో కాంటాక్ట్కి వస్తారు. ఓకే, ఇది ఒక online digital platform C S I R develop చేసింది.
మీ చుట్టుపక్కల గ్రామాలు కూడా ఇలాంటి ప్రాజెక్టుల్ని చేసి మన నిజామాబాద్లో పసుపుకి ఎంత పేరు వచ్చిందో పసుపు నుంచి తీసే ఆయిల్కి కూడా అంతే పేరు రావాలని మేము మనసారా కోరుకుంటున్నాము. టెక్నికల్గా ఎట్లాంటి అవసరమైన వస్తే గనక మా ఇన్స్టిట్యూట్ మీ కొరకు అక్కడ ఉంది అని అక్కడ గుర్తు చేసుకోండి. మేము అన్ని వేళ మీకు అందుబాటులో ఉంటాము. ఎట్లాంటి ఆ మార్కెట్లో ఇబ్బందులు వచ్చినా, క్వాలిటీలో ఇబ్బందులు వచ్చినా, తర్వాత ఆయిల్ సరిగ్గా రావట్లేదండి, ఈ మెషిన్లో ఈ ప్రాబ్లం ఉంది, ఎలా చేయాలి, ఎలా చేస్తే ఆయిల్ ఈల్డ్స్ని పెంచుకోవచ్చు, క్వాలిటీని పెంచుకోవచ్చు, ఇలాంటి విషయాలన్నిటి మీద మీకు మేము ట్రైనింగ్ ఇస్తాము.
ఈ వాల్యూ అడిషన్ ఉంది కానీ సింపుల్ చెప్తున్నా, ఒక పచ్చి మక్క మక్కాకి ఎంత ఉంటుంది? ఐదు రూపాయలు అనుకోండి. ఇదేనమ్మా పచ్చి మక్క కంకి ఐదు రూపాయలు, అదే కాలుస్తే పది రూపాయలు, అదే మనకు పేలాలు చేస్తే రెండు వందల రూపాయలు పోతుంది, అవునా కాదు? అంటే రేటు మనం ఈ పసుపు కూడా ఉడకబెట్టేస్తాం, ఉడకబెట్టి అమ్మితే రేటు అంత వస్తుంది కదా. దాని నుంచి ఇప్పుడు వచ్చే టర్మరిక్ బోర్డు వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఈ వాల్యూ అడిషన్ చేయమంటున్నారు. మీకు ఇదే ఇది మక్క కంకిని గుర్తుంచుకోండి. సో ఈ మక్క కంకి నుంచి పౌడర్ ఫామ్ ఒక పద్ధతి, ఆయిల్ నుంచి తీసే పద్ధతి ఒకటి. ఆ తర్వాత ఈ ఈ ఆయిల్ తీసే దాన్ని ఏం చేస్తారంటే ఈ తేనెల తర్వాత ఇవన్నీ తేనెల, ఆ తర్వాత నెయ్యిలో కలిపేస్తున్నారు చాలామంది. మీరు టర్మరిక్ ఆయిల్ విత్ గీ అని కొట్టండి, నెట్లో వస్తుంది.
మణికంఠ ఎస్హెచ్జి సభ్యులు నాలుగు వందల మంది రైతుల నుంచి పసుపు ఆకులను సేకరించి ఆయిల్ తీయడం ప్రారంభించారు. దేశంలోనే మొదటిసారిగా తెలంగాణలో పసుపు ఆకుల నుంచి తైలం తీసే ప్రక్రియ మొదలైంది. తమ ఊరును కాలుష్యం నుంచి కాపాడడమే కాక పసుపు ఆకులను వైవిధ్యమైన విలువ ఆధారిత ఉత్పత్తిగా మార్చి స్వయం సమృద్ధి సాధిస్తూ దేశానికే ఆదర్శంగా మారారు గుమ్మిర్యాల్ మహిళలు.